హోమియోపతిలో ఎలాంటి కొత్త ట్రీట్మెంట్లు వచ్చిన విషయంపై చర్చించుకుందాము. హోమియోపతిలో ఇప్పటి వరకే మోడర్న్ అడ్వాన్స్డ్ థెరపీలు వచ్చాయండి. అందులో భాగంగా ముఖ్యంగా అతి ముఖ్యంగా చెప్పుకున్నట్లయితే జీసీఎస్ అనగా జెనెటికల్లీ కాన్స్టిట్యూషనల్ సిమిలిమం ట్రీట్మెంట్ అనేది ప్రతి ఫిజిషియన్ మోడర్న్ అడ్వాన్స్ థెరపీ ఇస్తున్నారండి. ఇందులో భాగంగా మనిషి అంటే పేషెంట్ శరీరాన్ని బట్టి, మానసిక ఒత్తిడిని మరియు జీవన శైలి విధానాన్ని బట్టి, ప్రెసెంట్ జనరేషన్ లో ఒత్తిడి వల్ల న్యూరో ట్రాన్స్మిటర్స్ ఏవైతే డోపమైన్, సెరోటోనిన్ ఎక్కువగా ఉత్పత్తి అవ్వడం వల్ల వాటి వల్ల వచ్చే పరిణామాలు అంటే రియాక్షన్స్, యాక్షన్స్ ని బట్టి మనిషికి మందు ఇవ్వడం జరుగుతుంది. దానిలో చూసుకున్నట్లయితే పీసీఓఎస్, థైరాయిడ్ ఇష్యూస్ మరియు అలర్జీస్, అడ్వాన్స్ క్రానిక్ డిసీజెస్ చాలా బాగా ట్రీట్ చేస్తున్నామండి. రెండవది మయాస్మెటిక్ ట్రీట్మెంట్ అండి. అనగా ముందుగా చెప్పుకున్నట్లు హోమియోపతిలో డిసీజెస్ సోరా, సిఫిలిస్, సైకోసిస్ గా విభజించబడ్డాయి. ఇందులో భాగంగా ట్రీట్మెంట్ అనేది మూలం నుంచి జరుగుతుందండి. అంటే ట్రీట్మెంట్ ఎక్కడి నుంచి ఉత్పత్తి అవ్వడము, దాని రూట్ కాజ్ ని బట్టి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. మూడవది ఎల్ఎం పొటెన్సీ అనగా ఫిఫ్టీ మిలిస్మస్ పొటెన్సీ హానిమన్ థియరీ బట్టి ఇస్తారండి. అంటే ఇందులో లో పొటెన్సీ రికరెంట్ టైమ్స్ రిపీట్ చేయడం ద్వారా ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా దీర్ఘకాలిక సమస్యలు మరియు హార్మోనల్ ఇష్యూస్ చాలా బాగా ట్రీట్ అయ్యాయండి. అందులో భాగంగా కొన్ని డయాబెటీస్, కొన్ని ఎర్లీ స్టేజెస్ క్యాన్సర్స్ కూడా చాలా బాగా ట్రీట్ అయ్యాయి. మరియు కొన్ని డైట్, లైఫ్ స్టైల్ థెరపీస్ కూడా, అడ్వాన్స్ థెరపీస్ అనగా హోమియోపతి ప్లస్ వ్యాయామాలు చేస్తూ, మెడిటేషన్ చేస్తూ, ఆహార నియమాలు పాటిస్తూ అడ్వాన్స్ థెరపీస్ ఉన్నాయండి. ఇంకా ఎవిడెన్స్ బేస్డ్ హోమియోపతి ట్రీట్మెంట్ అంటే మనకి క్లినికల్ ల్యాబ్ ఇన్వెస్టిగేషన్స్ వచ్చే ప్రతిస్పందన బట్టి కూడా ట్రీట్మెంట్ ఉందండి. దాంతోపాటు ఫెర్టిలిటీ ఫోకస్డ్ ట్రీట్మెంట్ అంటే hormonal issues, uterine issues, endometriosis లాంటి సమస్యల్ని పూర్తిగా కాన్స్టిట్యూషనల్ మెడిసిన్ ద్వారా నియంత్రించుకోవచ్చు. ధన్యవాదాలు.